ఉత్తరాంధ్ర యువతకు అద్భుత అవకాశం. ఇంటర్ డిగ్రీతో పాటు సాయుధ దళాలలో ఉద్యోగం సాధించడమే మీ లక్ష్యమా? ఇంకెందుకు ఆలస్యం? మన కలలను సాకారం చేసే దిశగా కొత్త వలసలో వాగ్దేవి డిఫెన్స్ అకాడమీ ప్రారంభం. ఇంటర్ డిగ్రీతో పాటు ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్సుల్లో ఉద్యోగాలకు ఆహ్లాదకరమైన వాతావరణంలో ట్రైనింగ్. అడ్మిషన్లు ప్రారంభమైనవి. ఆసక్తి గల యువత ఈ అద్భుత అవకాశాన్ని వినియోగించుకోండి. ఉజ్వల భవిష్యత్తును నిర్మించుకోండి. ప్రజ్ఞా వికాస పరీక్ష విజేతలకు బహుమతులు అందజేసిన సిఐ చంద్రశేఖర్, ఎస్ఐ సుదర్శన్. వివరాలు చూసుకుంటే, ఇటీవల ఫిబ్రవరి నాలుగవ తేదీన పదవ తరగతి విద్యార్థులకు నిర్వహించిన ప్రజ్ఞా వికాస పరీక్షలలో కొత్తవలస మండలంలో ఒకటి, రెండు, మూడు స్థాయిలో నిలిచిన విజేతలకు కొత్తవలస మండల సిఐ వి చంద్రశేఖర్, ఎస్ఐ సుదర్శన్ చేతుల మీదుగా ఈరోజు కొత్తవలస స్థానిక పోలీస్ స్టేషన్ ఆవరణలో బహుమతులు అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ ఉపాధ్యక్షులు ఎం హర్ష, సహాయ కార్యదర్శి రమేష్ మాట్లాడుతూ, ఎస్ఎఫ్ఐ నిరంతరం విద్యార్థుల యొక్క సమస్యలపై నిరంతరం పోరాటాలు చేయడమే కాకుండా అనేకమైన సేవా కార్యక్రమాలు చేపడుతూనే విద్యార్థులను ప్రోత్సహించే విధంగా అనేక బహుముఖ కార్యక్రమాలు చేపడుతుందని అన్నారు. అందులో భాగంగానే ఫిబ్రవరి నాలుగవ తేదీన ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో విద్యార్థులను రాబోయే మరిన్ని పరీక్షలలో మంచి ఉత్తీర్ణత సాధించే విధంగా విజయనగరం జిల్లా వ్యాప్తంగా పదవ తరగతి విద్యార్థులకు ప్రజ్ఞా వికాస్ పరీక్ష నిర్వహించడం జరుగుతుందని, అందులో మండల స్థాయిలో మొదటి బహుమతి ఎం హేమవర్షిని, ఏపీ మోడల్ స్కూల్, రెండవ బహుమతి సిహెచ్ మోహన్ రావు, ఓపీ జిందాల్ భారతీ విద్యా మందిర్, మూడవ బహుమతి కె నవభారత్, సెంటెన్స్ స్కూల్ విజేతలుగా నిలిచారు. విజేతలుగా నిలిచిన వారికి బహుమతులు అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా కమిటీ సభ్యులు గణేష్, పాఠశాల ఉపాధ్యాయులు, ఎస్ఎఫ్ఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు. వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.